ముస్లిమ్స్ స్టైల్ మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇది మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. వెనకట కర్రీ ఇది, మా అమ్మమ్మ బాగా చేసేది. ముస్లిమ్స్ మటన్ కర్రీ అంటారు, నవాబీ మటన్ కర్రీ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి.
హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను ముస్లిమ్స్ స్టైల్ పాతకాలం నాటి మటన్ కర్రీ చేయబోతున్నాను. ఇదైతే మిస్ కాకుండా చూడండి. 1 కేజీ మటన్ తీసుకున్నాను నేను. మంచిగా ఇట్లా బోన్స్ నల్లీలు ఉండేటట్టు చూసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. 1 కేజీ మటన్, ఒక 3 నార్మల్ సైజు ఆనియన్ కట్ చేసి 2 పావులంతా నూనె వేసి ఫ్రై చేసిన. ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగైనాక ఈ మటన్ అందులో వేసేయాలి. మటన్ మంచిగా శుభ్రంగా కడిగి ఉంచాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, 1 టీ స్పూను పసుపు వేసి మంచిగా కలపాలి. అల్లం నేను అప్పటికప్పుడు నూరిన, టేస్ట్ బాగుండాలని. కారం 3 స్పూన్లంతా కారం వేసిన. టీ స్పూన్ కంటే కొంచెం పెద్దగానే ఉంటుంది స్పూను. 3 స్పూన్లు వేసాను కారం. కారం సరిపోదు అన్నవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నేను ఇంకా గరం మసాలా వేస్తాను కదా, అది ఎక్కువ అయిద్దని నేను వేయట్లేను. కొంచెం ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 5 విజిల్లు పెట్టాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, 4 లవంగాలు, ఒక యాలక్కాయ, కొంచెం హాఫ్ స్పూన్ షాజీరా, ఒక 2 స్పూన్ల గసగసాలు, ఒక 6 బాదం పలుకులు, కుడుక ఒక సగం కుడుక నేనైతే కట్ చేసి పెట్టుకున్నా. ఇట్లా దాచిన చెక్కల కొంచెం ఒక అంగుళం అంతా దాచిన చెక్కల వేసి ఇవన్నీ వేసి ఫస్ట్ కొబ్బరి వేస్తున్నాను, ఎండు కొబ్బరి. ఎందుకంటే అవన్నీ తొందరగా అవుతాయి, ఇవి కొంచెం టైం పడుతుంది వీటికి. అవన్నీ వేరేవి ధనియాలు అవన్నీ తొందరగా అయిపోతాయి కదా, అందుకే ఫస్ట్ కుడక వేసాను. కుడక కొంచెం వేయించిన తర్వాత ధనియాలు వేసి ఒక్క సెకండ్ తర్వాత ఈ మసాలాలన్నీ వేసేయాలి. గసగసాలు, షాజీరా, జీలకర్ర ఇవన్నీ వేసేయాలి. బాదం పలుకులు ఇవన్నీ వేసి కొంచెం దోరగా వేయించి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన, ఎందుకంటే ఆ వేడికే గసగసాలు అయిపోతుంది. స్టవ్ వేసినాక కొద్దిసేపు కూడా ఉంచొద్దు, ఆ వేడికే మంచిగా అయిపోతుంది. ఇప్పుడైతే అయిపోయినాయి, తీసి ఒక ప్లేట్లోకి వేసి ఇవి చల్లారాలి. చల్లారినాక గ్రైండ్లోకి కొంచెం చల్లారినాక గ్రైండ్ చేశాను. అంత పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మన మటన్ చూడండి, కుక్కర్లో ఒక 5 లేక 6 విజిల్స్ పెట్టాను, అంతే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం నూరుకున్న మసాలా వేసేస్తున్నా, పొయ్యి మీద పెట్టేస్తున్నా. పెట్టేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఇదంతా ఇందులో వేసేస్తున్నా. వేసి మంచిగా కలిపేసి భలే టేస్టీ నవాబీ మటన్ ఇది. ముస్లిమ్స్ స్టైల్ నవాబీ మటన్ అంటారు దీన్ని. పాతకాలంలో ఇలాగే చేసేవారు చాలా వరకు. కొంచెం జార్లో వాటర్ వేసి, సగం గ్లాస్ వాటర్ వేసి కలిపి వేసేసిన, అంతే. చిన్న మంట మీద ఉడికిస్తే సరిపోతుంది, ఒక 10 మినిట్స్, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. మామూలుగా నార్మల్ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకనిచ్చిన, 10-12 మినిట్స్ సన్న మంట మీద. కొంచెం కొత్తిమీర చల్లుతున్నా, ఇంతే. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసిన ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీయాలి. ఎప్పుడైనా వెమ్మటే కూర ఉడకంగానే మూత తీయకూడదు. ఒక 10 మినిట్స్ తర్వాత, 5 మినిట్స్ తర్వాతనే మూత తీయాలి. ఆ మసాలాలన్నీ అట్లా పట్టేస్తాయి అన్నట్టు మూత పెట్టి ఉంచితే. చూడండి సూపర్గా ఉంది కదా మటన్ కర్రీ. ముస్లిమ్స్ నవాబీ మటన్ కర్రీ అంటారు దీన్ని. పాతకాలంలో ఎక్కువ శాతం మటన్ ఎక్కువ ఇలాగే వండేవారు. ఈ మసాలాలు లేనిదే అసలు మటన్ వండేవాళ్ళు కాదు. గ్రేవీ చూడండి ఎంత థిక్గా ఉందో, చాలా బాగుంది. చూస్తేనే ఎంత లుక్ ఉందో చూడండి. సూపర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే వేసుకొని చూపిస్తున్నాను కలిపి. థిక్గా గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇట్లా వండితే ఏమైందంటే అందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మంచిగా సరిపోద్ది అన్నట్టు కలుపుకోవటానికి. చాలా టేస్టీ కూడా ఉంటుంది, అందరికి సరిపోద్ది కూడా, చాలా బాగుంటుంది. చూడండి సూపర్గా ఉంది.